A P S A P chairman Ravi Naidu సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజా అతి త్వరలో జైలుకు వెళతారు అంటూ వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వ హయాంలో క్రీడా శాఖ మంత్రిగా రోజా హయాంలో జరిగిన అవినీతి బయటకు రానున్నదని హెచ్చరించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పేరుతో రోజా కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం దోచుకున్నారని మండిపడ్డారు. ఈ అవినీతిపై విచారణ వేగవంతం అయ్యిందని, వారెంట్ సిద్ధం అవుతోందని, ఆగస్టు పది లోపు రోజా జైల్లో ఊచలు లెక్కబెట్టడం ఖాయమని అన్నారు. సోషల్ మీడియాలో రాత్రికి
చేయడానికి దమ్ము అవసరం లేదు, వారెంట్ ఉంటే చాలు. ఆ వారెంట్ రెడీ అవుతుంది ఆగస్టు పది తర్వాత. ఆగస్టు పది తర్వాత రోజా గారు లెక్కలు పెట్టుకోవాలి. అన్ని లెక్కలు పెట్టుకునేది ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర సమర్థవంతంగా విచారణ జరుగుతుంది. ఇదే ఎన్టీవీలో కూడా బ్రేకింగ్ మీరే వేశారు. సమర్థవంతంగా విచారణ జరుగుతుంది. ఇప్పటికే ఆధారాలు బయట వచ్చాయి. అవి కూడా అతి తొందరలోనే నివేదిక సమర్పిస్తానే. గతంలో ఇదేమో చాలా మంది చెప్పారు, దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి. ఈరోజు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ దేశాలు వదిలి పరిగెత్తండి, అందరూ ఎయిర్పోర్ట్లో దొరుకుతున్నారు. మరి ఎయిర్పోర్ట్లు ఎందుకు? ఇంట్లో ఇంట్లో ఉండొచ్చు కదా. మరి కోర్టులకు ఎందుకు పోతున్నారు? బెయిల్ పిటిషన్ బెయిల్కి అప్లై ఎందుకు చేసుకుంటున్నారు? ఎందుకు పరిగెత్తున్నారు దేశాలు దాటిపోయడానికి? మీరు తప్పు చేయనప్పుడు దర్జాగా ఇంట్లో ఉండండి, కోర్టులో తేల్చుకోండి, తప్పు చేయలేదని నిరూపించుకోండి. మరి ఎందుకు పరిగెత్తున్నారు రాష్ట్రాలు వదిలేసి? ఈరోజు రోజా గారు కూడా నాకు తెలిసి ఇంకొక పది రోజుల్లో ఏదో ఒక ఎయిర్పోర్ట్లో ఆమె పోయి వెళ్ళేది మీకు కనిపిస్తుంది. అది పది రోజులు కావచ్చు, పదిహేను రోజులు కావచ్చు, అది ఆగస్టు పది తర్వాత ఏ రోజైనా కావచ్చు. ఎవరిని వదిలిపెట్టం, టీటీడీ దర్శనాలు వదిలిపెట్టం, ఆడుదాం ఆంధ్రాది వదిలిపెట్టం, టూరిజంలో చేసిన దోపిడీని వదిలిపెట్టం, ఆమె నియోజకవర్గంలో చేసిన దోపిడీని వదిలిపెట్టం, ఏపీఐసిసిలో ఆమె కొన్ని రోజులు వెలగబెట్టింది దాన్ని వదిలిపెట్టం, ఏది వదిలిపెట్టం. చట్టం తన పని దాన్ని చేస్తుంది. పేదల రక్తం దాగి దోచుకున్న ప్రతి రూపాయి ప్రతి రూపాయి.